వర్షం, గాలి, మంచు అన్నీ పడతాయి, కానీ ఈ ఆలయంపై మాత్రం ఏదీ నిలబడదు. ఈ అద్భుతం ఏమిటో మీకు తెలుసా? ఇలాంటి అద్భుతమైన ఆలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిమాచల్ ప్రదేశ్లోని మాండీ జిల్లాలో సముద్ర మట్టానికి పదకొండు వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ దేవాలయం పేరు శికారి దేవి ఆలయం. దూరం నుండి కనిపించే ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇది పైకప్పు లేని దేవాలయం. అంటే వర్షం పడినా, గాలి వీసినా, మంచు కురిసినా ఆలయం పైకప్పు ఉండదు. పైకప్పు నిర్మించేందుకు ఎవరైనా ప్రయత్నిస్తే ఏదో ఒక అడ్డంకి వచ్చేదట. పురాణాల ప్రకారం పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఈ ఆలయాన్ని దర్శించి శికారి దేవిని పూజించారట. ఇంకో కథ ప్రకారం మహిషాసురుడిని సంహరించిన తరువాత దుర్గాదేవి తన శక్తిని విశ్రాంతి తీసుకునే స్థలంగా ఈ పర్వతాన్ని ఎంచుకుందట. అందుకే ఈ అమ్మవారిని వేటగాళ్ల రక్షకురాలు, జయమంగళాదేవి అని కూడా పిలుస్తారు. పూర్వం వేటగాళ్లు అడవిలోకి వెళ్లే ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించేవారు. ఇంత ఎత్తులో ఉన్న మంచు ఇక్కడ ఎందుకు నిలబడదో అని ఆలోచించారా? స్థానికుల కథనం ప్రకారం ఇది అమ్మవారి మహిమ. కానీ శాస్త్రవేత్తలు చెప్పేది వేరే విషయం. ఇక్కడి పర్వతాల గాలి, గాలి ప్రవాహాల రహస్యం వల్లే మంచు ఎక్కువసేపు నిలబడదు అని అంటారు. ఏది నిజమో మనకు తెలియదు, కానీ ఒకసారి మీరు కూడా అక్కడికి వెళ్తే దివ్యమైన వాతావరణం మీలో కూడా ప్రశ్నలు మెదిలేలా చేస్తుంది. ఆలయానికి చేరుకునే ప్రయాణమే ఒక ఆధ్యాత్మిక యాత్రలా ఉంటుంది. అడవుల మధ్యలో నడుస్తూ, మలుపుల రహదారుల మీదుగా ఎక్కుతూ చివరికి చేరుకునే శిఖరంపై మబ్బుల మధ్యన మెరిసే ఆ దేవాలయం కనిపిస్తే మీ గుండె ఒక్కసారిగా హర్షంతో నిండిపోతుంది. అక్కడ నిలబడి చుట్టూ చూసినప్పుడు మంచుతో కప్పబడిన హిమాలయ శిఖరాలు, మేఘాల మధ్య జారిపోతున్న కిరణాలు అన్నీ కలిసి ఒక దివ్య దర్శనం ఇస్తాయి. ఆలయానికి దగ్గరగా ఉన్న అడవుల్లో ఔషధ మొక్కలు కనిపిస్తాయి. స్థానికులు ఇది దేవి ప్రసాదం అని నమ్ముతారు. మరో విశేషం ఏమిటంటే ఆలయంలో కోరిక కోరితే మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. మనసులో నిశ్శబ్దంగా కోరుకున్న శికారి దేవికి వినిపిస్తుంది. అందుకే చాలా మంది యాత్రికులు ఇక్కడికి ప్రత్యేకంగా వస్తారు, జీవితంలో ఒక్కసారి అయినా తమ ఆత్మీయ కోరికను కోరడానికి. అలాగే ఈ శిఖరం మీద నిలబడి చూడగలిగే హిమాలయ అద్భుతమైన సౌందర్యం మీ జీవితంలో ఎప్పటికీ మరువలేరు. మంచు కొండలు, చుట్టూ తిరుగుతున్న మేఘాలు, గాలి శబ్దం ఇవన్నీ కలిసి ఒక సంగీతంలా అనిపిస్తాయి. ప్రతి ఏడాది నవరాత్రి సమయంలో ఇక్కడ జరిగే పూజలు కూడా విశేషంగా ఉంటాయి. వందలాది మంది భక్తులు పర్వతాలపైకి ఎక్కుతూ అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ వాతావరణం అంతా భక్తి, ప్రకృతి కలిసిన ఒక అద్భుత అనుభూతిగా మారుతుంది. మరెన్నో అద్భుతమైన ఆలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి కంటెంట్ ఎవరు చేసినా మేము సపోర్ట్ చేస్తాం అని అందరికీ తెలియజేయండి. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఒక్కటే, మన భారతదేశంలోని అద్భుతమైన ఆలయాలు, పురాణాల గురించి అందరికీ చేరవేయడమే. ఇందులో మీరు మాకు ఇవ్వగలిగే సూచనలు, మీ అభిప్రాయాలు మాకు అమూల్యం. కాబట్టి తప్పక మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. ధన్యవాదాలు.